Hi friends, welcome to Pavan Telugu traveller. చాలా రోజులైంది మన వీడియో పోస్ట్ చేయక, చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో చాలా బాగుంటుంది. ఇప్పుడు thumbnail చూసింటారు కదా ఆల్రెడీ, శ్రీరాముడు తాటకి అనే రాక్షసిని చంపిన ప్రదేశం గురించి మనం మాట్లాడుతున్నాం. కరెక్ట్ టాపిక్ ఏంటంటే tadipatri. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ప్రదేశము alurukona. ఇది tadipatri నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఆలూరు రంగనాథ స్వామి టెంపుల్ ఇక్కడ ఫేమస్. ఇక్కడ స్వామివారు శేషతల్పంపై పవలించి ఉంటారు. ఈ టెంపుల్ కొండకి దిగువన ఉంది. మనం కొండకి వెళ్తున్న కొద్దీ చాలా పచ్చగా ఉంటుంది, పచ్చని చెట్లు ఉంటాయి, జలపాతాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఈ జలపాతాలు ప్రత్యేక ఆకర్షణ, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది నేను అక్కడికి వెళ్ళి ట్రెక్కింగ్ లాగా చేశాను, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మీరు కూడా. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
శ్రీరాముడు తాటకిని వధించిన ప్రదేశం ఇదే. ఈ ప్రదేశమే కాలగమనంలో tadipatri గా మారింది. ఇప్పుడు ఈ ప్రదేశము ఆలూరు కోనగా పిలువబడుతుంది. ఈ ప్రదేశము మన tadipatri నగరానికి 15 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. ఈ ప్రదేశంలోనే రంగనాథ స్వామిగా కొలువై ఉన్నారు స్వామివారు. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయమే ఆలూరు రంగనాథ స్వామి దేవాలయము. ఈ దేవాలయం కొండ దిగువ భాగాన చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్ ఇది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మనం. మనం దేవాలయంలోకి వెళ్ళగానే అన్ని దేవాలయంలాగా ఇక్కడ కూడా ధ్వజస్తంభం కనపడుతుంది మనకి. చుట్టూ చూడండి ఎంత విశాలమైన ప్రదేశం ఉందో. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ టెంపుల్. మనకి ఇక్కడ స్థల పురాణాన్ని ఇక్కడ ఉన్న పూజారులే చెప్పారు, మనం ఓన్గా చెప్పింది కాదు. ముందుగా మనం ఈ టెంపుల్ చుట్టూ అంతా తిరిగి చూద్దాము, ఎలా ఉందో ఒకసారి గమనించండి.
మనం తిరుమలకి కాలినడక మార్గాన వెళ్తున్నప్పుడు మనకు దారి పొడవునా ఆళ్వార్లు అనేటువంటి వారు కనపడతారు. అలాంటిదే ఇక్కడ కూడా ఈ టెంపుల్లో ఆళ్వార్ల సముదాయం ఉంది. మనం గుడికి లెఫ్ట్ సైడ్లో వీళ్ళందరినీ కొలువు తీర్చడం జరిగింది. వీళ్ళని ఆళ్వార్లు అంటారు. ఇది గుడిలోని లోపల భాగం. ఇక్కడ కూడా వీడియో కెమెరా అందుబాటులో లేవు, అంటే తీయడానికి వీలు లేదు. సో నేను మూల విరాట్ని వీడియో తీయలేదు, ఒక పిక్ పెట్టాను మీకోసం, అలా దర్శించుకోండి ఇక్కడ స్వామిని. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగానే ఇక్కడ మూల విరాట్ ఉంటారు. ఇంకా గుడికి బయటకు వచ్చినాక రైట్ సైడ్లో టాయిలెట్స్, వసతి భవనాలు ఉంటాయి. ఇక్కడ నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. ఇదే ప్రదేశంలో నిత్యాన్నదానం కూడా ఉంది. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ నిత్యాన్నదానం ట్రై చేయండి. దూరాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. ఇంకా ఇదే దారిలో మనం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా రూమ్స్, ఇవే మనకు వసతి గృహాలు. ఇక్కడ వచ్చి సంప్రదించిన వారికి వసతి గృహాలు కూడా కేటాయించబడతాయి. ఈ రూమ్ల దగ్గర నుంచే మనం ముందుకు వెళ్ళాల్సిన దారి ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళగానే మనకు కొండలోకి చేరుకోవడానికి దారి ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం వెళ్తున్నాం కదా, ఇక్కడ నుంచి ముందు వెళ్ళగానే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి ఉంటుంది. నేను మీకు చెప్పిన ఆంజనేయ స్వామి టెంపుల్ ఇదే. ఈ టెంపుల్కి పక్కనే ఒక కోనేరు లాగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు నీరు, కోనేరు లాంటి జలపాతాలు మనకి ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. ఇది కింద స్టార్టింగ్లో మనకి పైకి వెళ్ళే కొద్దీ ఇలాంటివి కంటిన్యూగా ఉంటూనే ఉంటాయి. సో ముందుగా మనం అక్కడికి వెళ్దాము. మహానంది యాగంటి క్షేత్రాలలో కోనేటికి నీరు ఎలా వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. ఇక్కడ కూడా అంతే, ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో, ఎలా వస్తుందో ఇప్పటికీ ఎవరికీ అర్థం కాలేదు. అలా కంటిన్యూగా నీళ్ళు వస్తూనే ఉంటాయి ఇక్కడ.
ఇంకా కొండలోకి వెళ్ళడానికి దారి ఇక్కడే ఉంటుంది. టెంపుల్ పక్కన ఈ చిన్న సందులోంచి వెళ్ళాలి. ఇక్కడ అందరు కన్ఫ్యూజ్ అవుతారు, ఎలా వెళ్ళాలో తెలియక రిటర్న్ వెళ్తున్నారు. ఇలా మనం పైకి వెళ్తానే ఫస్ట్ మనకి టెంపుల్ పక్క నుంచి వెళ్ళాల్సి వస్తుంది. కరెక్ట్గా రోడ్ అయితే కనిపించదు, ఎందుకంటే ఇక్కడ వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ. సో ఇలా కొండల్లో రాళ్ళు చెట్లు మధ్యలో ఉంటుంది. చెప్పాలంటే ఒక రకమైన ట్రెక్కింగ్గానే ఉంటుంది. పైకి వెళ్ళాలి. వెళ్తున్న కొద్దీ మన పక్కనే నీరు వెళ్తూ ఉంటుంది. దాన్ని చూసి వెళ్ళిపోవడమే మనం పైకి. ఇక్కడ వీడియోలో ఉన్నది వీళ్ళు నా కజిన్స్. వీళ్ళే మనకి ఈ ప్లేస్ని మొత్తం గైడ్ చేశారు.
జంతువులు వస్తుంది. ఇది కావాలంటే గిల్లిగాడు తింటాడు.
ముట్టుకొని
అది ఎంతో రుచికరంగా ఉంటుంది.
పోయింటాడు.
సౌండ్ ఊగుతూ ఉంటాయి.
ఇలా ఈ కొండలో ఒక మనిషి నడుచుకుంటూ వెళ్ళేంత మార్గమే ఉంటుంది. అది కూడా ఇంత ముందుకు వెళ్ళిన వాళ్ళు ఏర్పరిచిన మార్గం అది. దాని ద్వారానే మనం వెళ్ళాలి. మన పక్కనే నీరు కంటిన్యూగా ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ సౌండ్ ద్వారా మనం వెళ్ళిపోవడమే.
ఈ కొండలో వెళ్ళాలంటే ఇలా రాళ్ళు గుట్టలు ఎక్కుతూ దిగుతూ వాటి మధ్యన వెళ్ళాల్సిందే. నార్మల్గా అయితే ఉండదు ఈ రోడ్డు. సో కొంచెం కష్టంగానే ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళగలము అనుకునే వాళ్ళు మాత్రమే ట్రై చేయండి పైకి వెళ్ళడానికి. నార్మల్ వాళ్ళైతే వెళ్ళలేరు. సో వెళ్ళకుండా ఉండిపోవడమే చాలా మంచిది. చూసారుగా మా వాళ్ళు కొండలు రాళ్ళు గుట్టలు ఎక్కుతూ దిగుతూ ఎంత కష్టపడుతున్నారో. ఇదే కాదు, ఇంకా ముందుకు పోయే కొద్దీ ఇంకా చాలా ఉంది. చూడండి, అసలు రాళ్ళు రాళ్ళు ఉన్నాయంత. ఈ రాళ్ళలోనే మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. కానీ వెళ్ళిన తర్వాత ఆ సాటిస్ఫాక్షన్ బాగుంటుంది. చూసారుగా ముందుగానే ఒకటి కోనేరు లాగా ఉంది. ఇలాంటి చాలా అంటే చాలా ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను ఇక్కడ ఉన్న వాటిలో మీకు. కొన్ని ప్రదేశాల్లో కంటిన్యూగా వాటర్ ఫ్లో అవ్వడం వల్ల పాచి ఏర్పడింది. కానీ మనం దాని మీద నుంచే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి మా చింటూ ఖచ్చితంగా అక్కడ జారుతుంది. మనం జాగ్రత్తగా వెళ్ళకోకుంటే జారి పడతాం ఖచ్చితంగా. సో ఇంత కష్టంగా వెళ్ళాల్సి ఉంటుంది ముందుకి. ఇంకా మా పవన్ ఇక్కడ ప్రతిదీ ముందుండి నాకు గైడ్ చేస్తున్నాడు. ఈ అడవుల్లో తిరుగుతుంటే ఎట్లుందంటే అమెజాన్ అడవుల్లో తిరిగినట్లుంది. కొంచెం కష్టంగా అయినా కానీ కొన్ని కొన్ని ప్లేసులు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి అంతా ఎండిపోయింది. దీన్ని దాటుకుని లోపలికి వెళ్తే చాలా అంటే చాలా పచ్చగా ఏదో కొత్త ప్లేస్ ఉన్నట్టు ఉంటుంది. చాలా బాగున్నాయి ఇక్కడ ప్లేస్లు.
ఇలాంటివి చాలా దాటుకొని ఫైనల్గా లాస్ట్కి వచ్చేసాం మేము, దగ్గరలో ఉన్నాము. ఫైనల్లో ఒక కోనేరు ఉంటుంది, అదే ఇక్కడ చాలా బాగుంటుంది. సినిమాలో సెట్టింగ్స్ చేస్తారు కదా, అలా ఉంటుంది ఇక్కడ చెట్లు, ఇక్కడ రాళ్ళు చూడండి, చుట్టూ అది పాచి. కానీ అది ఎలా ఉంటుందంటే సినిమాలో సెట్టింగ్ చేసినట్టు ఉంటుంది. చాలా అంటే పచ్చగా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ. ఇది ఫైనల్గా ఇక్కడ నుంచి వస్తాయి వాటర్ కింది వరకు. ఇదే కొండలో టాప్ ప్లేసు. ఇంక ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళడానికి లేదు. ఇక్కడతో మన ట్రెక్కింగ్, మన వీడియో కంప్లీట్. ఇంకా కిందికి రిటర్న్ వెళ్ళడమే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేయకుండా రిటర్న్ వెళ్ళరు. సో మీరు కూడా వెళ్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ వరకు చేరుకొని రిటర్న్ అవ్వండి. అలసిపోయి సొలిసిపోయి ఇంకా మేము రిటర్న్ అవుతున్నాము. చాలా అంటే చాలా కష్టపడ్డాము ఈ వీడియో కోసం.